రాజధానిలో ప్రభుత్వ రంగ బ్యాంకులు, బీమా కంపెనీల ప్రధాన కార్యాలయాలకు శంకుస్థాపన చేసిన కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్, ముఖ్యమంత్రి చంద్రబాబు. మొత్తం 15 బ్యాంకులు, బీమా సంస్థల ప్రధాన కార్యాలయాలకు శంకుస్థాపన చేసిన కేంద్ర మంత్రి, సీఎం చంద్రబాబు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, యూబీఐ, కెనరాబ్యాంక్, ఏపీ గ్రామీణ బ్యాంక్, ఐడీబీఐ, ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్, బ్యాంక్ ఆఫ్ ఇండియా, సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, పంజాబ్ నేషనల్ బ్యాంక్, ఎల్ఐసీ, నాబార్డ్ బ్యాంకుల ప్రధాన కార్యాలయాలకు శంకుస్థాపన కార్యక్రమానికి హాజరైన డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్, మంత్రులు నారా లోకేష్, నారాయణ, పయ్యావుల కేశవ్, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఆయా బ్యాంకుల చైర్మన్లు, సీఎండీలు, ఉన్నతాధికారులు.
వాళ్ళకి ప్లాట్లు అలాట్ చేయలేదు, దానికి సంబంధించి నెక్స్ట్ క్యాబినెట్కి యాక్చువల్గా తీసుకురమ్మన్నారు. దీని వరకు సపరేట్గా చేస్తామని ఆ విధంగా రైతు సోదరులకు సంబంధించిన సమస్యలు వన్ బై వన్ చేస్తున్నాం. యాక్చువల్గా
క్యాబినెట్లో జనసేన నుంచి ఏమైనా సలహాలు వచ్చాయి? ఎందుకంటే ఇంతకుముందు క్యాబినెట్లో డిస్కస్ చేయడానికి వెళ్ళినప్పుడు సెకండ్ ఫేజ్ ల్యాండ్ గురించి వాళ్ళు ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ చేశాక వెళ్తే బాగుంటుందని సలహా ఇచ్చారు కదా, ఇప్పుడు యాక్సెప్టెన్స్
వాళ్ళు చెప్పింది ఏంటంటే రైతు సోదరులు కొందరు వస్తున్నారు, సమస్యలు ఉన్నాయన్నారు, ఆ సమస్యలు సాల్వ్ చేసి ముందుకు పోమన్నారు. అందుకనే ఏదైతే పర్టికులర్ అసైన్ ల్యాండ్స్లో 2014-19లో అలాట్ చేస్తే ఏది వాళ్ళకి అవి రిజిస్ట్రేషన్ కాల ఆపింది, దాని రిజిస్ట్రేషన్ కొనసాగిచ్చేస్తున్నాం, వాళ్ళ సమస్య తీరిపోయింది. అదేవిధంగా 300 ఎకరాల ల్యాండ్ వాళ్ళు ఇచ్చుండారు, ప్లాట్లు ఇంకా అలాట్ చేయలే, దాన్ని కూడా అలాట్ చేస్తాము నెక్స్ట్ క్యాబినెట్ తెమ్మని ముఖ్యమంత్రి గారు చెప్పారు. అదేవిధంగా రిజిస్ట్రేషన్ పెండింగ్ ఎవరైతే చేసుకోలేదో వాళ్ళందరికీ కూడా సిఆర్డీఏ నుంచి ఇప్పుడు 3 సార్లు ఫోన్ చేసాం, రండి రిజిస్ట్రేషన్ చేసుకోమని. రోజు రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి, మొన్నటి వరకు 90 జరుగుతున్నాయి, ఇప్పుడు అవి తగ్గిపోయినాయి, అయిపోయే కొంచెం తగ్గిపోతూ వస్తే ఇప్పుడు 20-30 జరుగుతున్నాయి. ఆ విధంగా వాళ్ళ సమస్యలన్నీ వన్ బై వన్ సాల్వ్ చేస్తున్నాం కాబట్టి ల్యాండ్ పూలింగ్ మమ్మల్ని వారు కూడా చెప్పడం జరిగింది, దాని మీద వారు తీసుకున్నారు.
సార్ నారాయణ గారు, సార్ నారాయణ గారు, లాస్ట్ క్వశ్చన్ సార్. గతంలో మీరు మంత్రులందరూ ఇంటింటికి వెళ్ళి మా రైతులతో మాట్లాడి ఒక భరోసా కల్పించారు. ఇప్పుడు రెండో ఫేజ్లో కూడా ఏమైనా ప్రజాప్రతినిధులు అక్కడ వెళ్ళి రైతులతో మాట్లాడి ఒక భరోసా ఇచ్చి భూములు తీసుకునే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగానండి. యాక్చువల్గా ఇది ప్రజలు రైతులతో ప్రజాప్రతినిధులు కలిసి మాట్లాడి డిస్కస్ చేసి వాళ్ళకి భరోసా ఇచ్చి, ఖచ్చితంగా భరోసా అడుగుతారు, భరోసా ఇచ్చి ముందుకు పోవటం జరుగుతుంది. Thank you. Same అదే కౌలు, సేమ్ కౌలు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.